రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. గురువారం రాజమండ్రి తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 3 నెలల కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేసిన నాయకులు కార్యకర్తలకు కృతజ్ఞత తెలిపారు. పదవులు శాశ్వతం కాదని జీవితంలో కష్టాలు సుఖాలు ఉన్నట్లే ఎన్నికల్లో జరుగుతుందని తెలిపారు.
రోడా చైర్మన్, రెండుసార్లు శాసనసభ సభ్యులు, రెండుసార్లు టీటీడీ బోర్డు సభ్యులుగా చేసిన శ్రీ రావు సూర్యప్రకాష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి 5 లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి 5 లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టాన్ని అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తాయి. కానీ ఇక్కడ వారు దీన్ని మిస్యూజ్ చేసి ప్రజల్లో తప్పుగా తీసుకెళ్ళడం, ఇలాగా అమలు కాని ఎన్నో వాళ్ళు మేనిఫెస్టోలు ఇచ్చారు. ఇప్పుడే మన డాక్టర్ గారు చెప్పారు, ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఇలాగ అవాస్తవాలు ప్రతి ఇంట్లోనూ కూడా మేము ఈ పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు జరుపుతామని చెప్పి చెప్పడం అనేది కూడా ప్రజల్లో మరి బాగా ఆలోచించుకున్నట్లయితే ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణంగా ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చెప్పి ఆయన అమలు జరిపినటువంటి సంఘటన 100కి 99% అమలు జరిపి చూసాం. కానీ అయినా ప్రజలు ఇవాళ ఎందుకు తిరస్కరించారనే దాని మీద కూడా ఒకసారి పునర్పరిశీలించినట్లయితే అవాస్తవాలను నమ్మి దీన్ని అవాస్తవాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారైతే నాకున్న రాజకీయ అనుభవంలో అవాస్తవాలనే ఎక్కువ నమ్మి వాళ్ళు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఈ గెలుపోటములు అనేది సహజం.
రాబోయే రోజుల్లో ఏమైతే ఈ మేనిఫెస్టో ద్వారా వాళ్ళు అనౌన్స్ చేశారో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము అమలు జరిపేలాగా ప్రతిపక్షంలో ఉండి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ప్రజల పక్షాన నిలబడి, ఎంచేతనంటే గెలుపోవటం సహజం, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి అంత ప్రమాదకరం కాదు. కావాల్సింది ఏంటంటే బాధ్యత, ప్రజల పక్షాన నిలబడి ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధ్యతగా ఎంతో బాధ్యతతో పనిచేసిన ప్రతి కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడి వారి సమస్యల ఎడల, అలాగే కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ ఎడల మేము అందరూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు మనోధైర్యం నింపడానికి మేము అందరూ కూడా సమయత్తం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్.
ఈరోజు నేను ప్రారంభంలో చెప్పినట్టు అవాస్తవాలు ఎక్కువ నమ్మారు. ఇవాళ మేము అభివృద్ధి సంక్షేమం అంటే చెప్పుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ గౌరవం మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడే చెప్పాడు. అసలు ఈ ఓటమిని ఏ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు మేనిఫెస్టో అన్నీ ఇచ్చినా కూడా మరి ప్రజల నుంచి ఎందుకు తిరస్కార భావానికి గురి అనేది ఆలోచన చేస్తుంటే, మరి ఇది నేనైతే మాత్రం నాకున్న రాజకీయ అనుభవంలో మాత్రం స్పష్టంగా చెప్పగలను. ఎంచేతనంటే అవాస్తవాలను ఎక్కువగా ప్రజలు విశ్వసనీయ నమ్మేరంటానికి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారు, ఏది అమలు జరపలేదు. ఇవాళ మరలా ఆయన ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా ఒడిదుడుకుల్లో ఉందని చెప్పి 1,50,000 కోట్ల రూపాయలు హామీలు మరలా ఆయన గుప్పించాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలే 70-80 వేల కోట్లు ఉంటే దానికి మించి 1,80,000 కోట్ల హామీలు ఆయన గుప్పించడం జరిగింది. ఇంకా మరి అభివృద్ధి అంటారా? ఇవాళ రాజమండ్రి వరకు చూస్తే మాత్రం బహుశా గతంలో జరిగిన అభివృద్ధి రాజమండ్రిలో పేదలకు ఇల్లు కానివ్వండి, ఏం చేసిన అభివృద్ధి గతంలో జరిగింది. ప్రస్తుత మాజీ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు రాజమండ్రిలో చేసినటువంటి అభివృద్ధి ఇవాళ తెలుగుదేశం వాళ్ళే చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీ పార్టీ నుంచి రాజమండ్రిలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారని. అయినా అవన్నీ కూడా ఏంటంటే ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఎప్పుడు కూడా గెలుపోటములు ఉన్నా చేసిన అభివృద్ధి మాత్రం ప్రజలు ఎక్కడికి పోదు. ఇది మరో రూపంలో తప్పక పార్టీకి ఇది మేలు జరుగుద్దని చెప్పి నేను తప్పక విశ్వసిస్తున్నాను. రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ చేసిన అభివృద్ధిని మళ్ళీ ఒకసారి ప్రజలు మననం చేసుకుంటారు. ఇవాళ మోరంపూడి బ్రిడ్జే ఉంది, ఎన్నోసార్లు తెలుగుదేశం వాళ్ళు ఫౌండేషన్ వేశారు, ఏదీ జరగలేదు. ఇవాళ అటువంటి బ్రిడ్జిని సాకారం చేసినటువంటి ఘనత మన మార్గాని భరతరామ్ గారికి దక్కుద్ది. అలాగే మన ఎయిర్పోర్ట్ కానివ్వండి 340 కోట్లు కానివ్వండి, ఇవాళ రైల్వే స్టేషన్ ఉంది 240 కోట్లు కానీ, ఊర్లో ఉన్నటువంటి ఫేస్ లిఫ్టింగ్ అత్యద్భుతంగా చేశారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలు మననం చేసుకుంటారు. మరలా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఈ అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా అది ప్రజల్లో హృదయాల్లో ఉంటుంది. అది మరో రకంగా గెలుపుకి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
ఓకే, అందరికీ నమస్కారం. ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి గత 3 నెలలుగా విశేషంగా కృషి చేసి చాలా పార్టీ కోసం కష్టపడిన ప్రతి నాయకులకి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గెలుపు ఓటములు అనేవి రాజకీయాల్లో సహజం. పదవులు శాశ్వతం కాదు, గెలుపు ఓటములు కూడా శాశ్వతం కాదు. జీవితంలో కష్టసుఖాలు ఉన్నట్టే ఈ ఎలక్షన్స్లో కూడా జరుగుతూ ఉంటుంది. జనరల్ ఎలక్షన్లో సాధారణంగా ఒకవైపు ఏదో ఒకవైపు గాలి వేస్తుంది, ఆ గాలి ప్రకారం వెళ్తూ ఉంటుంది. సో మేము ఇప్పుడు ఎందుకు ఓడిపోయాం అనే దానికి ఒకసారి మళ్ళా కూడా అన్నీ కూడా పరిస్థితులు ఎందుకు ఓటమి పాలయ్యామనే దాన్ని విశ్లేషించుకుని వాటిని సరిదిద్దుకుని రానున్న రోజుల్లో మళ్ళా ప్రజల మద్దతుతో అఖండ విజయం సాధిస్తామనే విశ్వాసం నాకుంది. మేము అన్ని వర్గాల వారికి మేలు చేసాం, కానీ ఎక్కడ మిస్ అయ్యామా అనేది ఇంకా మాకు అంతు చెక్కలేదు. అంటే అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా మహిళలు, మైనారిటీస్, బీసీస్కి, ఎస్సీ, ఎస్టీస్ అందరికీ కూడా లబ్ధి చేకూర్చాం. కాకపోతే వారు కొన్ని అలవికాని హామీలు ఇచ్చారు ప్రతిపక్షం వారు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నవారు. అంటే ప్రతి ఒక్కరికి అమ్మ ఒడి ఇస్తాం, అమ్మాయిలందరికీ 18 దాటిన వాళ్ళందరికీ కూడా 1500 ఇస్తాం, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, 4000 పెన్షన్ ఇస్తాము బకాయిలతో సహా అన్నట్టుగా చెప్పారు. వారు ఎంతవరకు అమలు చేస్తారో వేచి చూద్దాం. ఒక 6 నెలల టైంలో మనం కూడా వారి పరిపాలనని సమీక్షించుకుని మనం ఏం చేయాలి తర్వాత భాగంలో, అంటే ఏ గవర్నమెంట్కైనా 3 నుంచి 6 నెలలు టైం ఇవ్వాలి, వాళ్ళు ఎంతవరకు స్థిరపడతారు, ఏ విధంగా పనిచేస్తారు అనేది దాన్ని బట్టి వాళ్ళని అసెస్ చేసుకుని మనం తదుపరి కార్యాచరణ అనేది రూపొందించుకుందాం అని చెప్పి నా భావన.
ఈ పార్టీ కోసం ఎంతో కష్టపడిన సీనియర్ నాయకుల నుంచి కార్యకర్తల వరకు చాలా పగలు రాత్రి కష్టపడ్డారు. వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఈ గెలుపోటములని స్పోర్టివ్గా తీసుకోవాలి. తీసుకుని ధైర్యంగా ఉండాలి. మెయిన్ పెరిగితనం చావు లాంటిది, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. పిరికివాడు ప్రతి క్షణం చనిపోతాడు, ధైర్యవంతుడు ఒకసారి చనిపోతాడు. మన నాయకుడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, ధైర్యం ఎక్కువ. మనం కూడా అది అలవరుచుకుని మన అన్ని విధాలుగా చేసాం, కానీ మనకి ఎక్కడో లోపం ఉంది. ఆ లోపాన్ని పరిశీలించుకొని మన పరిపాలనలో ఏదో ఒక లోపం ఉంది, ఎక్కడుందో తెలియట్లేదు. దాన్ని మనం పునఃసమీక్షించుకుని వాటిని కరెక్ట్ చేసుకుని మళ్ళా మనం ప్రజల ముందుకు వెళ్ళి రానున్న రోజులు అద్భుత విజయం సాధిస్తూ ఉండడానికి ఎటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా కూడా సాధిస్తాం. పార్టీ ఆదేశాల మేరకు మన క్యాడర్ అంతా కూడా చక్కగా మళ్ళా నిబద్ధతతోటి ఈ క్షణంలో మనకి అధైర్యపడకుండా పార్టీని ముందుకు నడిపిస్తారని చెప్పి, మేము నడిపిస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ మనవి చేస్తూ, మీరు కూడా పార్టీకి ఈ కష్టకాలంలో అంకిత భావంతో పనిచేయాలని చెప్పి కోరుతూ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.